ఇండియా సప్లిమెంట్ మార్కెట్ 10,000 కోట్లు, దాంట్లో 40% ఫేక్ ప్రొడక్ట్స్ అని మీకు తెలుసా? ప్రతిరోజు వందల మంది బాడీ బిల్డర్స్ ఫేక్ పౌడర్స్ వల్ల హాస్పిటల్లో అడుగు పెడుతున్నారు. మరి నువ్వు వాడేది ఒరిజినల్లా ఫేకా? నా ఫ్రెండ్ రోహిత్ జిమ్కి వెళ్ళి సప్లిమెంట్స్ వాడడం మొదలుపెట్టాడు. మొదట ఫలితాలు బాగానే ఇచ్చాయి, కానీ 6 నెలల్లో లివర్ డ్యామేజ్ అయింది. డాక్టర్ చెప్పిన మాట, ఫేక్ ప్రోటీన్ వల్లే ఇది జరిగింది. ఇప్పుడు అతను హాస్పిటల్ బెడ్ మీద ఉన్నాడు. ఇలాంటి పరిస్థితి మనకు రాకుండా ఉండాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. మనలో చాలా మంది బాడీ బిల్డింగ్ కోసం జిమ్కి వెళ్తారు, కానీ వేగంగా ఫలితాలు రావాలంటే సప్లిమెంట్స్ వాడాల్సిందే. Protein powder, gainers, fat burners, pre workouts ఇవన్నీ మనకి హెల్ప్ చేస్తాయా, లేక మన బాడీని నెమ్మదిగా నాశనం చేస్తాయా? ఈ రోజు మనం చూస్తాం జిమ్ సప్లిమెంట్స్ వెనక ఉన్న నిజమైన స్కామ్. చాలా మందికి ప్రోటీన్ పౌడర్ అంటే ఏమిటో తెలియదు. ప్రోటీన్ పౌడర్ అంటే మనం ఆహారం ద్వారా తీసుకునే ప్రోటీన్ ని సప్లిమెంట్ రూపంలో ఇవ్వడం. పాలు, గుడ్లు, చికెన్, పప్పులు ఇవన్నీ ప్రోటీన్ సోర్స్లే. సప్లిమెంట్స్ అంటే అసలు డేంజరే కాదు, కానీ ఫేక్ లేదా ఓవర్ యూజ్ అయితే సమస్యలు వస్తాయి. ఇండియా సప్లిమెంట్స్ మార్కెట్ 10,000 కోట్లకు పైగా ఉంది. దురదృష్టవశాత్తు దాంట్లో 30-40% వరకు ప్రొడక్ట్స్ మొత్తం ఫేక్ are duplicate అంట. ఫేక్ సప్లిమెంట్స్ ఎక్కడి నుంచి వస్తాయి? చైనా నుండి చీప్ పౌడర్ ను బల్క్ గా ఇంపోర్ట్ చేసుకుంటారు. వాళ్ళు ఇంపోర్ట్ చేసుకున్న ఆ చీప్ పౌడర్ కి పెద్ద పెద్ద కంపెనీ పేర్లు యాడ్ చేసి, అంటే ప్రింట్ చేసుకుని అమ్మేస్తారు. ఎక్స్పైరీ డేట్ మార్చి మళ్ళీ అమ్మడం. అసలు ఫేక్ ప్రోటీన్ పౌడర్ లో ఏముంటుంది? చీప్ మిల్క్ పౌడర్, ఫ్లోర్, గోధుమ పిండి, క్రియేటిన్ మిక్స్ చేసి ఎక్కువ ప్రోటీన్ చూపించే స్కామ్. సింపుల్ గా చెప్పాలంటే artificial flavours, harmful preservatives. Fake లేదా ఓవర్ యూజ్ సప్లిమెంట్స్ వల్ల వచ్చే మెయిన్ ప్రాబ్లమ్స్: లివర్ డ్యామేజ్. ఎక్కువ ప్రోటీన్ లేదా స్టెరాయిడ్స్ వల్ల లివర్ ఎంజైమ్స్ పెరుగుతాయి. కిడ్నీ ప్రాబ్లమ్స్: అధిక ప్రోటీన్ ఇంటేక్ వల్ల కిడ్నీ ఫిల్టర్ సిస్టమ్ దెబ్బతింటుంది. Hormone imbalance, hair loss, mood switching, digestive issue, bloating, vomiting, diarrhoea, heart problems. Fat burners: pre workout లో ఉండే కెఫీన్ వలన హార్ట్ రేట్ పెరుగుతుంది. చాలా మంది ఫిట్నెస్ కోసం మొదలుపెట్టి హాస్పిటల్లో ముగిస్తారు. ఒరిజినల్ సప్లిమెంట్ గుర్తించడానికి 5 టిప్స్. ఆథరైజ్డ్ స్టోర్స్ లో మాత్రమే కొనండి. అమెజాన్, ఫ్లిప్కార్ట్ లో కూడా సెల్లర్స్ ని వెరిఫై చేసే కొనండి. QR code check చేయండి. Compare package, font, colour, seal quality చూడండి. ప్రైస్ చాలా తక్కువ ఉన్నా డిస్కౌంట్ అని చెప్పి అమ్ముతున్నా అది ఫేక్ అని గుర్తించండి. అసలైన హెల్త్ మార్గాలు చెప్తాను. Natural protein source: egg, chicken, milk, paneer, dal, nuts. Home made protein shake: banana, milk, butter, oats, honey. ఇవి సరిపోక సప్లిమెంట్స్ ఇంకా కావాల్సి వస్తే డాక్టర్ లేదా సర్టిఫైడ్ ట్రైనర్తో సలహా తీసుకుని వాడండి. డోస్ లిమిట్ ఫాలో చేయండి. రోజుకు ఒక స్పూన్ మాత్రమే. బాడీ బిల్డ్ అవ్వడం కంటే హెల్త్ మెయింటైన్ చేయడం ముఖ్యమైనది. ఫేక్ సప్లిమెంట్స్ వల్ల షార్ట్ కట్ కాదు, షార్ట్ లైఫ్ వస్తుంది.
ఒరిజినల్ సప్లిమెంట్స్ మాత్రమే వాడండి, లేకపోతే న్యాచురల్ ఫుడ్ బెస్ట్. మీ ఫిట్నెస్ ప్రయాణం నిజమైన జ్ఞానంతో మొదలవ్వాలి, మార్కెటింగ్ మోసంతో కాదు. Stay fit, stay smart. ఇంకా ఇలాంటి ఫిట్నెస్ స్కామ్స్ తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కే బ్రో. నెక్స్ట్ వీడియోలో నువ్వు వినని జిమ్ సీక్రెట్ బయట పెడతా.